Hi friends, అందరికీ నమస్తే. నేను మీ Running raja. ఫ్రెండ్స్, నేను ఇవాళ కడప జిల్లాలో ఒక ఈవెంట్కి వచ్చా. సో Event ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది మొత్తం ఈ వీడియోలో చూపిస్తా. సో ఇంకెందుకు ఆలస్యం, ఎక్కడ మాత్రం వీడియో స్కిప్ చేయకండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో Event Vlog అనమాట. సో చూసి ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, నేను మీకు ఇప్పుడు అద్భుతమైన వ్యక్తులని పరిచయం చేస్తా. ఆ వ్యక్తులు ఎలా ఉన్నారంటే, సో నేను చెప్పడం కాదు, మీరే చూడండి. చూసారా ఫ్రెండ్స్? సో ఎంత న్యాచురల్గా చేసినారు బొమ్మల్ని, చాలా అంటే చాలా అందంగా. సో వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నట్టు, వాళ్ళ ఆటలు ఆడుకున్నట్టు పిల్లలు, సో వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ ఉన్నట్టు ఎంత బాగా అంటే అంత బాగా చేసినారు. సో నిజంగా కళాకారులు గ్రేట్ అబ్బా. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే చిన్నపిల్లలు ఆడుకునే ఒక గేము. సో ఆడుకోవడానికి, ఉయ్యాల ఊగడానికి, సో కారు దోలడానికి కారు, సో అట్లే గంగరాటం తిరగడానికి విమాన గంగరాటం కూడా ఉంది. సో అట్లే వస్తే ఇక్కడ చిన్న చిన్న బైకులు, బుడ్డి బుడ్డి బైకులు కూడా ఉన్నాయి. సో బైకులు కూడా ఎంత క్యూట్ ఉన్నాయి తెలుసా, పిల్లలు ఆడుకోవడానికి చాలా చాలా బాగున్నాయి. సో ఇంకా కొన్ని ఉన్నాయి, మీకు చూపిస్తా. సో నాకు ఇవంటే చాలా ఇష్టం. అంటే ట్రైన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. సో చాలా అంటే చాలా బాగుంది ఈ ట్రైను. ఫ్రెండ్స్, సాయంత్రం ఆరు గంటలకి Event ప్రోగ్రామ్ అయితే Event ఆర్గనైజర్ మమ్మల్ని నాలుగు గంటలకే రెడీగా అండి, మిమ్మల్ని ఒక చోటుకి తీసుకెళ్తా అన్నాడు. ఎక్కడికి అని మేము Event ఆర్గనైజర్ని అడిగితే, ఇంకెక్కడికి, కడపలో ఫేమస్ దర్గా, సో దర్శనం చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది, అందుకే అక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నా అంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సరే వెళ్దామని పెద్ద దర్గాకు దర్శనానికైతే వెళ్ళాము. సో అక్కడ స్వామివారిని దర్శించుకున్నాము. నాకైతే చాలా సంతోషం అనిపించింది. సో స్వామివారిని దర్శించుకున్నందుకు. మీరు కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పెద్ద దర్గాకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి, మీకు అంత మంచి జరుగుతుంది.
మా Running raja చూసింటారండి, మంచి యూట్యూబర్ అండి. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. జబర్దస్త్ ప్రోగ్రామ్స్ చాలా, ఈటీవీ షోస్ లో చాలా చేశారు ఈయన. ఈయన గురించి చాలా మందికి తెలుసో తెలియక లేదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ మొత్తం కడప జిల్లా కాదు, టోటల్ ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలిసి ఉంటుంది. ఈయన పాపం పరిగెడుతూనే ఉంటారండి. పాపం పరిగెత్తి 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 లాస్ట్ మా జబర్దస్త్ దగ్గరకు వచ్చి ఆగిపోయారండి. సో ఈ రోజు ఈయన యొక్క స్కిట్స్ మనం చూద్దాం. తర్వాత హర్షిత్ అండి. హర్షిత్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. జబర్దస్త్ లో చాలా ప్రోగ్రామ్ చేశారు ఆయన. కడప కూడా చాలా ఒక పది పదిహేను సార్లు విజిట్ చేశారు. సో ఒక్కసారి మన శిల్పారాం రమ్మని మన డ్రీమ్ మీడియా మేడం గారు ఒకసారి ఇన్వైట్ చేసిన వెంటనే ఆమె మన్నిక మన్నించి పాపం ఇక్కడ రావడం జరిగింది.
అందరు కడప వాళ్ళు ఎట్లున్నారు? ఏందబ్బా Running raja వచ్చినాడంటే ఎట్లుండాలా? రన్నింగ్ చేయాలన్నమాట. ఒక్కసారి ఓయేసుకోండి, గట్టిగా ఒక్కసారి ఓయేసుకోండి. So thank you, thank you so much. So running రాజాగా నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారు. సో యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో, మోజ్ లో, ఈ యాప్లలో నేను బాగా కనిపిస్తా.
వాడు దెబ్బ తింటాడు వాడు. వాడు వాచ్మెన్ దెబ్బ తింటాడు పోయేటప్పుడు.
రీసెంట్ గా జబర్దస్త్ లో కూడా చేస్తున్నా. సో మీ అందరి ఆశీస్సుల వల్ల సో ఇక్కడ బక్రీద్ స్పెషల్ కి సో డ్రీమ్ మీడియా వాళ్ళు మమ్మల్ని పిలవడం జరిగింది.
పాలు తంతావని
సో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయాలని సో ఈ రోజు మేము రెడీగా ఉన్నాం.
స్పీకర్ కాడ పెట్టరు. స్పీకర్ కాడ ఉందా? వాడిని తను పోయే వరకు తన్నుతామని.
మీరు రెడీగా ఉన్నారా? చాలదు చాలదు. సరే, నేనంటే నల్లగుండా కర్రగా మాసిపోయిన మసిబొగ్గు లక్కుండా. సో మా హర్షితం చూసిన తర్వాత నన్న మీకు ఒక్కసారి ఓయేసుకోవాలి లేదా? అదే మరొక్కసారి మా హర్షితకి ఓ! అట్లే.
అస్సలు అస్సలు సౌండ్ రావట్లేదు. Running raja ఒక్కళ్ళే మాట్లాడితే సౌండ్ ఇస్తారా? హర్షిత ఇంత అందమైన అమ్మాయి వచ్చి మీ ముందుకు వచ్చి మాట్లాడుతుంటే మాట్లాడరా?
అటు కాదమ్మా, ఒక్కసారి ఇటు చూడు మా అన్నలు. అన్న ఒక్కసారి ఓయేసుకోండి. అదే
అబ్బో మీ అన్నలేనా? మా అక్కలు కూడా ఓ వేసుకుంటారు. ఏం మా అక్కలు ఒక్కసారి ఓ వేసుకోండి. చూసావా?
ఒకసారి వేసుకోండి వేసుకోండి అంటే ఓయేస్తారా?
ఆ బాగా.
గట్టిగా అట్లా కాదు, జెన్యున్ గా ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి రావాలా. మా వాళ్ళు చూడు ఓయేసుకోండి అన్న.
అవునా? ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడే ఉన్నారు మీ వాళ్ళు, ఎక్కడికి వెళ్ళలేదు. మా వాళ్ళు చూడు నా కోసం ఇలా పైకి ఎగరేసుకుంటూ ఓ వేసుకుంటారు. ఒక్కసారి ఓ వేసుకోండి ఇంకా గట్టిగా.
ఎగిరేస్తున్నా. Thank you, thank you so much. ముందు ముందు స్కిట్లతో మిమ్మల్ని మరింత ఎంటర్టైన్మెంట్ చేస్తాం. సో ఇప్పుడు ఒక డాన్స్ ప్రోగ్రామ్ చూసిన తర్వాత మన స్కిట్ స్టార్ట్ చేద్దాం. Thank you so much.
Thank you.
మేము గుర్తుపట్టు, సరేనా?
సరే, నీకే ఇచ్చేస్తున్నా చాయిస్.
సరేనా?
ఎక్కడున్నాడో?
ఎక్కడున్నాడా?
ఇంతమంది ఇంతమంది జనాల్లో నా అందగాడు.
అందగాడా?
ఆ
నిన్నే చూస్తున్నాడు అన్న. ఎట్లా ఉన్నారు చూడు అస్సలు. ఆ పట్టలు పట్టలు అంగితో అన్న ఒకసారి నిలబడన్నా. అందరూ ఒకసారి అన్నకు వేసుకోండి. అన్న కటౌట్ చూడు, సో ఆ పర్సనాలిటీ చూడు.
ఆ, లేదు.
కొండల్ కొండలైనా ఇలా
పిండి పిండి చేస్తాడు.
ఆయన పిండుతాడు నాకు తెలుసులే, కానీ పిండావా ఎప్పుడైనా?
ఆ, పిండా రాత్రి పిండే కదా తెలరా?
ఎప్పుడు? ఇక్కడ అవన్నీ మాట్లాడుకోకూడదు, ఇక్కడ అవన్నీ మాట్లాడకూడదు, అపచారం అపచారం కాదు.
మాట్లాడకూడదు అయితే అన్న కాదా? మరి నీ కాబోయే హస్బెండ్ ఎక్కడున్నాడో మరి నువ్వే చూసుకో.
మరి నువ్వెందుకున్నావు?
నేను ఎందుకున్నా?
నువ్వే వెతికి పెడతానన్నావుగా, వెతికి పెట్టు.
నేనే నేనే వెతికి పెడతా. ఇక్కడ నేను ఒకప్పుడు కడపలో కొన్ని రోజులు కాపురం చేశా. అక్కడ నా అల్లుడు బోరింగ్ అల్లుడు అని ఉండేవాడు. బోరింగ్ అల్లుడా ఎక్కడున్నావా సార్ చెయ్యొద్దు. అక్కడేనా? బాగున్నావా? సో మా హర్షితం తీసుకొని వచ్చిన నీకోసం వెంకటేశ్. సో చేసుకుంటావా? చేసుకోవా?
కాదు కాదు, బోరింగ్ అల్లుడు చెయ్యొద్దు అంటే అందరు ఎత్తేస్తున్నారు. అందరు అల్లుళ్ళేనా?
కాదు, నిన్ను చూస్తే ముసలోళ్ళకు కూడా లేచి నిలబడుతుంది కొట్టాలని.
ఆ ఏంటది?
చేతులు ప్రతి ఒక్కరిది లేచి నిలబడుతున్నాయి చేతులు.
చేతులా? ఆహా, పర్లేదు పర్లేదు.
ఆ
మరి ఇంతటి అందం ఉన్న హర్షితను చూస్తే ఎవరికి లేవకుండా ఉంటాయి.
ఆ చేస్తాడు చేస్తాడు.
చేస్తాడా? చేస్తాడా?
మన కడపలో ఉన్న ఆ రోడ్లు కూడా ఇంత నున్నగుంటాయో లేదో తెలియదు కానీ మా అన్న గుండు చూస్తే ఇంత నున్నగుంది. చూసినావా ఎట్లున్నాడు?
మంచి నున్నగా ఉన్నాడు.
నున్నగా ఉన్నాడా?
నున్నగా, మామూలుగా కాదు, కాదు.
ఆ మామూలుగా కాదు. అన్న వచ్చి I love you చెప్తుంటే మీరు మామూలుగా ఉండొద్దు. ఒకసారి అందరూ అన్న కోసం పోయేసుకోండి, సపోర్ట్ చేస్తూ ఆల్ the best అనండి. సో ఒక్కసారి అన్న I love you చెప్పన్న చెప్పు.
ఇప్పుడు నేను
ఇక్కడ మా వైఫ్ ఉంది, ఇది పోతే రాకల మండ తీసుకుంటది అంటున్నాడు. సో రాకల మండ తీసుకోకూడదు, ఓన్లీ చెప్పడానికి కూడా భయపడినాడంటే వదినే నువ్వు ఎంత కంట్రోల్లో పెట్టినావమ్మా, ఎక్కడున్నావు తల్లి?
ఎక్కడ
అంతకుముందు కూడా ఇట్లా రెండు మూడు సార్లు చేశాడు. అందువల్ల రాత్రి రాత్రి వాళ్ళ భార్య గుండు కొట్టించేసింది అతనికి. అందువల్ల ఆ గుండు ఇంకా వెంట్రుకలు పెరగనే పెరగవు అక్కడ, ఎందుకంటే వాళ్ళ భార్య కొడుతూనే ఉంటుంది గుండు, చెప్తూనే ఉంటే కొడుతూనే ఉంటుంది.
అలా కాదు, నాకు ఒక డౌట్ వచ్చింది, ఒక క్వశ్చన్ అడుగుతాను, తప్పుగా అనుకోకండి. భార్య భర్తలు పండుకొని ఏం చేస్తారు? ఒరే, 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 ఒరే.
అన్న భార్య భర్తలు పండుకొని ఏం చేస్తారంట, ఇది కూడా తెలదా?
ఏం చేస్తారు?
నాకు సిగ్గు అవుతుంది అబ్బో. ఏమన్నా మీకు కూడా సిగ్గు అవుతుంది కదా?
ఇంకా ఇంకా తెల్లార్లు సిగ్గుపడకుండా ఇప్పుడు చెప్పేసి ఏం
ఏం చేస్తారంటే పండు కోసుకొని తింటారు.
పండు కోసుకొని తింటారు, అదే ఆన్సర్ దానికి.
ఆ
మీరు ఏ డబ్బు మీనింగ్ అనుకోకండి.
సో.
ఓకేనండి, ఇంత మంచిగా స్కిట్ చేసిన అర్చిత్ అండ్ రన్నింగ్ రాజు గారికి ఒకసారి గట్టి క్లాస్ కొట్టు.